హాయ్ హలో నమస్తే అండి, welcome to Jyothis vlogs and collection అండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, నేనైతే మళ్ళీ బేగం బజార్కి అయితే వచ్చేసాను. సామాన్ కోసం అయితే వచ్చాను. మన షాప్లోకి అయితే బ్యాంగిల్స్ తీసుకుంటున్నాను. ఇక్కడ అంతా కూడా హోల్సేల్ షాప్ అండి. ఇది హోల్సేల్ షాప్ అంటే మొత్తం కూడా అన్నీ కూడా ఒక బాక్స్ లాగా తీసుకోవాలండి. బాక్స్లో ట్వెల్వ్ పీసెస్ వస్తాయి, అంటే పన్నెండు గాజులు వస్తాయి. ఆ పన్నెండు సెట్లు మనం తప్పకుండా తీసుకోవాలి. అట్లా ఇస్తేనే ఆ హోల్సేల్ షాప్లోకి రాణిస్తారు, లేకపోతే రానివ్వరు. లేకపోతే బయట రీటైల్ కూడా దొరుకుతాయి, కానీ మన దగ్గర మనం అమ్మినట్టే వాళ్ళు అమ్ముతారు. హండ్రెడ్ రూపీస్ కలా అమ్ముతారు. మనకు ఒక యాభై అరవై అలా పడిన వస్తువు కూడా మనకు బయట వంద రూపాయల కలా సేల్ చేస్తారు. అందుకనే మేము అంత దూరం మొదలైన ఇంత షాపులన్నీ తిరిగి తిరిగి కూడా మనకి ఎక్కడ హోల్సేల్ ఉంది, ఎక్కడ మంచి వెరైటీస్ ఉన్నాయి, న్యూ మోడల్స్ ఎక్కడ దొరుకుతాయి అని మొత్తం కూడా చూసి వెతికి తీసుకుంటాం. అది కూడా ఒక్కొక్క పీస్ అలా చెక్ చేసుకొని ఈ మోడల్ నడుస్తుందా లే అని చెక్ చేసుకొని మరీ తీసుకుంటాం. ఇవి చూడండి, మన పూసలతోని వస్తాయి. ఇవి చాలా బాగుంది పూసలతోని వెరైటీ. ఇది ఒక వెరైటీ అండి. ఇవి వచ్చేసి ఇదొక పెయింటింగ్ లాగా ఉంది. ఇక్కడ మన దగ్గర ఎవరి ఇవి కూడా ఇవి వే చేసుకోరు. అక్కడ మార్వాడీస్ అలాంటి వాళ్ళు వేసుకుంటారు. ఇదంతా ప్లాస్టిక్ బ్యాంగిల్స్ ఉంటాయి, మన దగ్గర అయితే వేసుకోరు. కాకపోతే మోడల్ చూస్తారనేసి చూపిస్తున్నాను. నాకు అక్కడ కొత్తగా కనిపించినవన్నీ మీకు చూపిస్తాను. ఇవి చూడండి, గోల్డ్ లాగా వచ్చి ఇవినైతే నేను తీసుకున్నాను. ఒక ఇద్దరు ముగ్గురం అలా వెళ్తాము, తీసుకుంటాము. ఇవి వచ్చేసి మనం సైడ్ బ్యాంగిల్స్ వేసుకుంటాం కదా, అది అది మొత్తం తీసుకోవాలంట. ఆ షీట్ మొత్తం తీసుకోవాలన్నారు. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇంకా ఈ వెరైటీ చూడండి, తామర పువ్వుల్లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. కాస్ట్ కూడా ఎక్కువే చెప్పారండి. ఈ లక్ష్మీ బిళ్ళలు వచ్చేసి తామర పూలల్లో లక్ష్మీదేవి లాగా పెట్టారు. వన్ వన్ గోట్ అంటే అటొక గోటు ఇటొక గోటు లాగా వేసుకుంటారు. కానీ మోడల్ అయితే చాలా బాగుంది. కాస్ట్ కూడా అలాగే ఉంది అనుకోండి. నేనైతే అయితే మోడల్ చూపిస్తున్నాను, చూసుకోండి మీరైతే. ఈ వెరైటీ చూడండి, గోల్డ్ ఫినిషింగ్తోని మ్యాట్ ఫినిషింగ్ అంటారుగా, ఆ ఫినిషింగ్తోని చాలా చాలా బాగుందండి. ఇవి కూడా నేను తీసుకోలేదు, చాలా కాస్ట్ ఎక్కువే చెప్పారు, అందుకే తీసుకోలేదు. మీరు చూస్తారనేసి నేను చూపిస్తున్నాను. ఇది వచ్చేసి థ్రెడ్ బ్యాంగిల్స్ టైపే ఉంది, కానీ మక్మల్తో అనుకుంటా. థ్రెడ్తోని మధ్యలో అల్లేసి సైడ్కి అయితే బ్యాంగిల్స్ అలా పెట్టేశారు, సైడ్ బ్యాంగిల్స్ లాగా. చాలా బాగుంది డిజైన్ కూడా, కలర్స్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఇవి కూడా లక్ష్మీదేవి పెండెంట్తోనే ఉంది, బాగుంది మోడల్ వచ్చేసి చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటాయండి. నేనైతే తీసుకోలేదు, మీకైతే చూపిస్తున్నాను, మీరైతే చూడండి. ఇది కూడా బాగుంది. ఇది వచ్చేసి బుట్టాలు వచ్చేసాయి వాటికి, చాలా బాగుంది. ఇవి బాగా నచ్చాయి నాకు, చాలా చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చాయా? నచ్చితే మీరంతా కూడా కామెంట్ చేయండి తప్పకుండా. ఇవి చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి చాలా పీసెస్ వచ్చాయి, ఆరు పీసెస్ వచ్చాయంటే అటు మూడు ఇటు మూడు, రెండు చేతులకి మూడు మూడు లాగా లక్ష్మీదేవి పెండెంట్తోనే వచ్చాయి. చాలా బాగుంటాయి, మంచి లుక్ కూడా ఉంటాయి. ఇవి కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి. మీకు నచ్చితే కామెంట్ చేయడం అయితే మర్చిపో.